ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న, వాళ్ళు స్టేట్ కమిటీ మెంబర్, బస్తర్ ఏరియాలో పనిచేశారు. మెయిన్గా టెక్నికల్ టీంలో ఉండి నేర్చుకుంటూ ఆర్మరీ గురించి అన్ని విషయం ఈ టీంకి హెడ్ చేసేవాళ్ళు ఆత్రం లచ్చన్న. నేటివ్ ప్లేస్ వాళ్ళకి మంచిర్యాల డిస్ట్రిక్ట్. అదేవిధంగా వాళ్ళతో సహా వాళ్ళకి వైఫ్ అనుకుబాయి, వాళ్ళు కూడా డివిజనల్ కమిటీ మెంబర్గా సేమ్ టెక్నికల్ టీంలో పనిచేసేవారు. ఇద్దరు ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి మెయిన్ కారణం ఆరోగ్యం మంచి లేకుండా, తర్వాత ఒక విప్లవ విచారధారతో వ్యతిరేకత చాలా సార్గా ఉండి, డెకేడ్స్ వరకు అక్కడ ఉండి, ఆల్మోస్ట్ 30 ఇయర్స్ ఉండి వాళ్ళు చూశారు. ఆ ఐడియాలజీకి, పబ్లిక్ సర్వీస్కి ఉద్దేశం ఏం లేదు. వాళ్ళు కూడా బాగా కష్టపడి ఒక స్ట్రగల్ చేసి బయట మనకు మన దగ్గర వచ్చారు. మనము కూడా కంటిన్యూస్గా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. లోపల ఉన్న యూజీ కాడర్లో ఉన్న అందరి కోసం మా వైపు, ప్రభుత్వం వైపు చాలా మంచి rehabilitation policy develop చేయడం జరిగింది. మన దగ్గర సరెండర్ చేసిన వాళ్ళకి అన్ని విధంగా వాళ్ళకి సెటిల్ చేసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. మన వైపు, తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేషన్ వైపు కూడా మనము ఎఫర్ట్ చేసి వాళ్ళకు అన్ని సౌకర్యం ప్రొవైడ్ చేసి ఒక స్మూత్ సివిల్ లైఫ్లో ఉండడానికి అన్ని సౌకర్యం మేము సరెండర్ చేసిన కాడర్కి ప్రొవైడ్ చేస్తాము. ఈ రోజు సరెండర్ చేసిన కాడర్కి రివార్డ్ అమౌంట్ కూడా ఇప్పుడే మీ ముందు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. మీ మాధ్యమంతో నేను అందరు యూజీ కాడర్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఎవరెవరికి ఇక్కడ రెసిడెన్స్ ఉంటే సరెండర్ చేయండి. తప్పకుండా మీకు న్యాయం అవుతుంది. ప్రభుత్వం వైపు, పోలీస్ వైపు మీకు అన్ని విధంగా మేము సహకారం చేస్తాము.
మనం పార్టీ ప్రజలకు అన్ని రోడ్లు బంద్ అయ్యాయి. పొలాలు బంద్ అయ్యాయి. మొత్తం బంద్ చేసాం. మొబైల్ బంద్ చేసాం. ఇప్పుడు కొంచెం పార్టీ అంటే
అన్న సేమ్.
ఆరోగ్యం మంచి లేకున్నా కూడా ట్రీట్మెంట్ కోసం కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టేవారు.
సాధించింది ఏం లేదనేది తెలుసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చింది.
ఇప్పుడు దండకారణ్యంలో పార్టీ పరిస్థితి ఏందా?
పార్టీ
చెప్పారు కదా, అక్కడ వాళ్ళు ఏ ఉద్దేశం ఆలోచన చేసి తెలంగాణలో పోతే కూడా అక్కడ వాళ్ళకి ప్రజా వ్యతిరేకత లోపల కూడా ఉంది. మాకు ఇంటరాక్షన్లో చాలా చెప్పారు, ఏ విధంగా లోపల ఉన్న విలేజర్స్కి ఇబ్బంది.
యావత్ జంగుబాయి కాండువారని ప్రగతి పెట్టినాం.
అందుకోసం ఇక్కడ స్థలం
లో రెండు సీనియర్ మావోయిస్ట్ కాడర్ మా దగ్గర సరెండర్ చేశారు. ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న, వాళ్ళు స్టేట్ కమిటీ మెంబర్, బస్తర్ ఏరియాలో పనిచేశారు. మెయిన్గా టెక్నికల్ టీంలో ఉండి నేర్చుకుంటే ఆర్మరీ గురించి అన్ని విషయం ఈ టీంకి హెడ్ చేసేవాళ్ళు ఆత్రం లచ్చన్న. నేటివ్ ప్లేస్ వాళ్ళకి మంచిర్యాల డిస్ట్రిక్ట్. అదేవిధంగా వాళ్ళ దూసరా వాళ్ళకి వైఫ్ అంకుబాయి, వాళ్ళు కూడా డివిజనల్ కమిటీ మెంబర్గా సేమ్ టెక్నికల్ టీంలో పనిచేసేవాళ్ళు. ఇద్దరు ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. మీ మాధ్యమంతో నేను అందరు యూజీ కాడర్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఎవరెవరికి ఇక్కడ రెసిడెన్స్ ఉంటే సరెండర్ చేయండి. తప్పకుండా మీకు న్యాయం అవుతుంది. ప్రభుత్వం వైపు, పోలీస్ వైపు మీకు అన్ని విధంగా మేము సహకారం చేస్తాము. Thank you.